నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మరొక దారుణం చోటు చేసుకుంది. ఒక అమ్మాయి పైన మనం చూసుకుంటే కొంతమంది యువకులైతే గ్యాంగుగా ఏర్పడి అత్యాచారం చేశారు. వివరాల్లోకి వెళితే హైదరాబాదులోని నిజాంపేట్లో మద్యం మత్తులో యువతిని ఇద్దరు యువకులు గ్యాంగ్ రేప్ చేశారు. జార్ఖండ్కు చెందిన యువతి చెన్నైలోని ఓ కాలేజీలో చదువుతూ ఉంది. ఆమె ఫ్రెండ్ అజయ్ ఇంటర్న్షిప్ పేరుతో Hyderabad కు రప్పించారు. పార్టీ పేరుతో యువతిని ఫ్రెండ్ హరి రూమ్కు తీసుకువెళ్లారు. ముగ్గురు కలిసి మద్యం సేవించారు. తర్వాత ఆమె పైన వారు లైంగిక దాడికి పాల్పడ్డారు. అమ్మాయి కేకలతో అప్రమత్తమైన స్థానికులు వారిద్దరిని పోలీసులకు అప్పగించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఎవరిని నమ్మవద్దు. ముఖ్యంగా మగవాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ పార్టీ చేసుకుందామని చెప్పేసి, లేకపోతే అది ఇదని చెప్పేసి మీకైతే బహుమతులు ఇచ్చి గిఫ్ట్లు ఇచ్చి మిమ్మల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. దయచేసి నమ్మి మీరు వచ్చారంటే కానీ మీ యొక్క జీవితాలు నాశనం అవుతాయి. ఒక మగవాడి బుద్ధి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు అన్నమాట. అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆ దృష్టితోనే ఎక్కువగా చూసే మగవాళ్ళు ఉన్న సమాజం ఇది. ఎందుకంటే కానీ ఆడవాళ్ళ చిన్న చిరునవ్వు నవ్వితే కానీ ఏదో ఊహించుకునే కాలంలో బ్రతుకుతూ ఉన్నాము. ఆడబిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. మీ యొక్క తల్లిదండ్రులు మీకోసం చాలా త్యాగాలు చేసి రాత్రింపగళ్ళు కష్టపడి మిమ్మల్ని వివిధ కాలేజీలో చేర్పించి మా యొక్క బిడ్డలు మాలాగా కాకుండా వాళ్లకు మంచి భవిష్యత్తు అందించాలనే లక్ష్యంతో మీకోసం బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారిని ఉరి తీయాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.